అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం ఆచమ్య పూర్వోక్తేవం విశేషణ విశిష్టాయాం శుభాదిధౌ శ్రీమాన్ శ్రీమదహేజమానస్యాః గోత్రోద్భవస్య గంగాధర గోత్రోద్భవస్య సత్తేయానామధేయస్య మంజులాధర్మపత్నీ నామ్నీం వైష్ణవీనామధేయస్య శశివర్ధన్ నామధేయస్య మమ అనుకోండి. సహకుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్యధైర్యవీర్య విజయాభ్యాయిరారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం కామిమాక్ష పురుషార్థమృత్యు వ్యాపార ఉద్యోగ అఖండ విద్యాప్రాప్త్యర్థం శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవత అనుగ్రహకరణ కటాక్షాభిక్షణాఫలద్యర్సాభిషేక పూజాంచ కరిష్యే. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యౌదో తైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం తే నమః. యాద ఇషశివతమా శివం భవో వదేదనో శివాద్రవ్యాయాతవదయానో రుద్రమృడియాయాదే రుద్రయువాదనో రఘోరాపాపకాశిని తయానస్తనువాశంతభియా గిరిశందాభిషాకశీ అద్యవోచదవక్త్రాప్రమో దైవ్యేభిషగో హే గచ్చ సర్వ అన్యం భయం సర్వ ఆశ్రయాతు ధాన్యः అసౌ యస్తామ్రో అర్ణతబభృత్సుమంగళः ఏజే మాగం రుద్రాభిదో దక్షో పితా సహస్రశో వీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అదో యస్పనోహం తేభ్యో కరం నమః ప్రపంచస్వయోరాజ్ఞయోర్జాం యాస్యాశవిషः ప్రాతా భగోప.
ఇంకా రెండు సార్లు
ఓం శాంతి శాంతి శాంతి. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. ఓం నఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరభ్యः సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. హర నమః పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర నమః శివార్పణమస్తు. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు తథాస్తు. స్వామివారికి అభిషేకం చేసినటువంటి గంగాజలం స్వామి ఇంట్లో మొత్తం చల్లుకోండి. దీంట్లో ఆశ్రమం వివరాలు ఉంటాయి.
అంతే వస్తుంది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రి choutuppal లో ఉన్నటువంటి అమ్మానాన్న అనాథుల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రం నందు మతి స్థిమితం లేనటువంటి 600 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదానం జరిపిస్తున్నవారు స్వస్తి శ్రీ శుభకృతనామ సంవత్సరము మాఘమాసము శుభతిథి శుభవారం సందర్భంలో తేదీ 28/2/2024 సంవత్సరమున గంగాధర గోత్రోద్భవస్థిలో చిన్నకొండూరు వాస్తవ్యులు శశివర్ధన్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు గడ్డం సత్తయ్య గారు, మంజుల గారు అన్నదానం జరిపిస్తున్నారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పాటు శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి అనుగ్రహం ఎల్లవెల్లా వెన్నంటే ఉండాలని కోరుకుంటూ అనాథుల పుణ్యక్షేత్రం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ శశివర్ధన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ happy birthday to you, happy birthday to you. Gaddam Sattaiah గారు, మంజుల గారు జరిపిస్తున్న ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వహస్తముల చేత జరిపించి అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
నా పేరు గడ్డం సత్తయ్య. మాది చిన్నకొండూరు గ్రామం, choutuppal మండలం, యాదాద్రి జిల్లా, భువనగిరి. మేము ఇక్కడ చౌటుప్పల్లో మెకానిక్ చేస్తాం. అయితే ఈ అమ్మా నాన్న ananda ashram గురించి మాకు గత ఒక 10-15 ఇయర్స్ గురించి మాకు తెలిసింది. అప్పుడు మేము ఫస్ట్ చూసినప్పుడు కొద్దిగా చాలా చిన్నగా ఉండే. ఇప్పుడు ఈ అమ్మా నాన్న ananda ashram చాలా ఇంప్రూవ్ అయింది. దీనికి వ్యవస్థాపకుడు అయినటువంటి Gattu shankar గారికి ముఖ్యంగా హృదయపూర్వక ధన్యవాదాలు. రోడ్లెమ్మటి మతస్థిమితం లేక తిరిగిన వాళ్ళను కూడా ఇక్కడ చేర్పించి వాళ్ళ అన్ని మంచి చెడ్డలు అన్ని సౌకర్యాలు చూసుకున్న ఫస్ట్ అమ్మా నాన్న అనాథాశ్రమ సిబ్బందికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత మంచి ప్రోగ్రాం ఎంచుకున్నందుకు శంకర్ గారు కూడా మరొకసారి ధన్యవాదాలు. ఇంకా ఈ ananda ashram చాలా ఇంప్రూవ్ అయింది. స్టేట్ లెవెల్ కాకుండా నా కోరిక ఏంటంటే ఫస్ట్ దేశ లెవెల్లో కూడా అమ్మా నాన్న ananda ashram పోవాలని ముఖ్యంగా నా ఆకాంక్ష. దీన్ని నిర్వర్తించే గట్టు శ్రావణి శంకర్ గారులకు కూడా ధన్యవాదాలు. ఇది 5 ఫ్లోర్ల బిల్డింగ్, ఇంత పెద్ద బిల్డింగు నేనైతే ఏ అనాథ ఆశ్రమాలు ఉన్నా ఎక్కడ చూడలేదు. ముఖ్యంగా మా కొడుకు శశివర్ధన్ ఫస్ట్ బర్త్డే కూడా ఇక్కడ చేసి చాలా సంతోషంగా ఉన్నందుకు మళ్ళీ నెక్స్ట్ బర్త్డే కూడా ఇక్కడికి రావడం నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది పూర్వజన్మలో ఒక మతిస్థిమితం లేని 600 మంది పబ్లిక్లో నా కొడుకు పుట్టినరోజు చేయడం కూడా ఇది ఒక పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. మళ్ళీ మాకు మంచిగా అనిపించి మళ్ళీ నేను ఇంకా ముందు ముందు కూడా ఎన్నో ప్రోగ్రాంలు చేయాలని నా ఆకాంక్ష, ఖచ్చితంగా చేస్తాను. ఈ బిల్డింగ్ ఇంత పెద్ద బిల్డింగ్ కట్టినందుకు ముఖ్యంగా శ్రావణి శంకర్ గారికి ధన్యవాదాలు.
నా పేరు గడ్డం మంజుల, మాది చిన్న కొండూరు గ్రామము. మేము మా కొడుకు బర్త్డే సెలబ్రేషన్కి ఫస్ట్ బర్త్డే ఇక్కడనే చేసినాము శశివర్ధను. సెకండ్ బర్త్డే కూడా ఇక్కడనే చేసినాము. ఇక్కడ మేము వచ్చినప్పుడు ఈ అనాథాశ్రమం రేకుల షెడ్ లాగా ఉంటుండే, ఇప్పుడు 5వ ఫ్లోర్ లాగా కట్టిరు, మస్తు డెవలప్మెంట్ అయింది. బాబు బర్త్డే ఇక్కడనే సెలబ్రేషన్ చేసి అన్నదానం కార్యక్రమం జరిపించడం జరిగింది.
AmmaNanna AnadhulaPunyakshetram.